దేవుని నామమున అందరికీ వందనాలు తెలియజేస్తానండి. ఈరోజు మనకి ఇవ్వబడిన అంశం పేరు దురాశ. అయితే మొట్టమొదటిగా లూకా సువార్త ఇరవయో అధ్యాయం తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు ఒకసారి చదవండి. లూకా సువార్త ఇరవయో అధ్యాయం తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు.
అంతటా ఆయన ప్రజలతో ఈ ఉపమానము చెప్పసాగెను. ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి కాపులకు గుత్తకిచ్చి దేశాంతరము పోయి బహుకాలం ఉండెను. పంటకాలమందు అతడు ద్రాక్ష తోట పంటలో తన భాగమిమ్మని ఆ కాపుల యొద్ద ఒక దాసుని పంపగా, ఆ కాపులు వానిని కొట్టి వట్టి చేతులతో పంపివేసిరి. మరలా అతడు మరి ఒక దాసుని పంపగా వారు వానిని కొట్టి అవమానపరిచి వట్టి చేతులతో పంపివేసిరి. మరలా అతడు మూడో వానిని పంపగా వారు వానిని గాయపరిచి వెలుపలికి త్రోసివేసిరి. అప్పుడు ఆ ద్రాక్ష తోట యజమాని, నేనేమి చేతును? నా ప్రియ కుమారుని పంపుదును, ఒకవేళ వారు అతని సన్మానించెదరనుకొనెను. ఆయనను అయినను ఆ కాపులు అతనిని చూచి, ఇతడు వారసుడు, ఈ స్వాస్థ్యము మనదగునట్లు ఇతని చంపుదము రండని ఒకరితో ఒకరు ఆలోచించుకొని అతని ద్రాక్ష తోట వెలుపలికి త్రోసివేసి చంపిరి. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వారికి ఏమి చేయును? అతడు వచ్చి ఆ కాపులను సంహరించి తన ద్రాక్ష తోటను ఇతరులకు ఇచ్చునని ఆయన చెప్పగా, వారు విని అట్లు కాకపోవునుగాక అనిరి. ఆయన వారిని చూచి, అలాగైతే ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను అని వ్రాయబడిన మాట ఏమిటి? ఈ రాతి మీద పడు ప్రతివాడును తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయును అనెను.
మొదటిగా లూకా సువార్త ఇరవై అధ్యాయం పద్నాలుగో వచనం చూద్దామండి. ఈ స్వాస్థ్యము మనదగునట్లు ఇతను చంపుదము రెండని అయినా అక్కడ మనం చూసుకుంటున్నాం. అయితే ఇక్కడ స్వాస్థ్యము మనదగునట్లు చంపుదము రెండని చెప్పారు. దీనికి సంబంధించిన ఒక చిన్న కథని చూద్దాం. ఆది కాండము మూడవ అధ్యాయం ఒకటో వచనం. ఆది కాండము మూడవ అధ్యాయం ఒకటో వచనం.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో
దేవుడైన యెహోవా భూజంతులలో
సర్పము యుక్తిగలదై ఉండెను.
ఉండెను.
అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
ఆ స్త్రీతో, ఇది నిజమా?
తోట చెట్లలో ఏ- ఏదను ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను.
ఈ తోట చెట్టులో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. చాలు. ఇక్కడ సర్పం అంట దేవుడు సృష్టించిన సృష్టిలో భాగం, సర్పం అనేది ఒక భాగం. కానీ ఇక్కడ సృష్టించబడిన మానవ జాతిలో ఉన్న అవ్వమ్మ గారి దగ్గరికి వెళ్ళి సర్పం అడుగుతుందంట. ఏమని ప్రేరేపిస్తుంది? అక్కడ ఈ చెట్లలో ఫలమైనదని మీరు తినకూడదా, నిజమేనా అని అడుగుతుందంట, ప్రశ్నిస్తుంది. ఒక డౌట్ అనేది క్రియేట్ చేస్తుంది అది అవ్వమ్మ గారి దగ్గర. అయితే ఇదంతా ఎందుకు చేయాలనుకుంటుంది? ఎందుకంటే మానవుని యొక్క మొదటి సంతానం వారు, మొదటి పురుషుడు, మొదటి స్త్రీ. అయితే వారిని సంహరించాలి. అక్కడ అలాంటి దేవుడు సృష్టించి అనుకొని సృష్టించిన మనుషుల్ని ఉండకూడదని చేయడానికి అది దురాశ కలిగి ఇక్కడ చేస్తుందంట. దేవునికి దేవుడు సృష్టించిన సృష్టిలో భాగం సర్పం కూడా, కానీ అది అక్కడ విధి అవిధేయత చూపిస్తుందంట. అంతేకాదు, సృష్టిలో అది మాత్రమే ఉండాలని ఆవిడ్ని ప్రేరేపిస్తుంది. నిజమేనా? ఇందుకు డౌట్ క్రియేట్ చేస్తుంది దేవుడి మీద. అప్పుడు ఆవిడ ఏం చేస్తారు? నిజంగానే కదా డౌట్గా వచ్చి వెళ్ళి తింటారు. అవిధేయత చూపించాలని ఆవిడ ప్రేరేపిస్తుంది. ఇక్కడ చూస్తే రెండు విషయాలు గమనించవచ్చు. ఒకటి, అవిధేయత చూపించింది ఎవరు? అవ్వమ్మ గారు. రెండు, దురాశ కలిగిన సర్పం. అయితే మనం ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే, భూమి సృష్టించబడినప్పటి నుంచి కూడా ఈ దురాశ, అవిధేయత అనేవి ఉన్నాయి. ఇప్పుడు లూకా సువార్త ఇరవై అధ్యాయం తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు చూసుకుంటే అందులో ఒక తోట ఉందంటే, ద్రాక్ష తోట ఉందంట. అయితే ఆ ద్రాక్ష తోట యజమానుడు ఒక ఆయన ఉన్నాడంట. ఆయన విదేశాలు తిరుగుతూ ఉంటాడు. అయితే అందు కారణం మీద అతను అక్కడ ఉండి చూసుకోలేక రైతులకి కౌలుకిస్తాడంట. ఆ భూమిని, ద్రాక్ష తోటని పండించి దాంట్లో ఉన్న ఫలాన్ని అమ్మి డబ్బులు సేకరించి ఆయనకి ఇవ్వాలని. కానీ ఆ ద్రాక్ష తోటలో కౌలుకున్న రైతులంట ఏం చేస్తారంటే, ఈయన ఎలాగో ఇక్కడ ఉండడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, దేశ విదేశాలకు వెళ్తూ ఉంటాడు, కాబట్టి ఇదంతా మనదే అనుకుందాం, ఇది మన సొంతం చేసుకుందాం, ఆయన లేడు కదా, అప్పుడప్పుడు వచ్చి ఆయన మనం ఎందుకు ఇవ్వాలని దురాశ కలిగి వాళ్ళు ఒక గుంపు కింద తయారయ్యి రెడీగా ఉంటారంట. అయితే ఇప్పుడు కౌలుకి వచ్చిన తర్వాత సమయం వచ్చాక ద్రాక్ష తోట యజమానుడు ఏం చేస్తాడు? వాళ్ళ దగ్గరికి పంపించి, నాకు ఆ పంట పండిన తర్వాత వచ్చిన డబ్బులు నాకు ఇవ్వండి అని అక్కడికి అతను పంపిస్తాడు. ఎవరిని? దాసుని పంపిస్తాడు. మొట్టమొదటిసారిగా మనం ఒకటి చూసుకోవాలి, ద్రాక్ష తోట యజమాను, ద్రాక్ష తోటను ఒక భూమి కింద మనం అనుకుందాం, అంటే దేవుడు సృష్టించిన భూమి కింద మనం అనుకుందాం. రెండు, ద్రాక్ష తోట యొక్క యజమానుడు యెహోవా తండ్రి అని మనం తీసుకుందాం. మూడు, పంపబడిన దాసులు. మొదటి దాసులు ఏం చేస్తారంట? ఆ రైతులు కొట్టి ఒట్టి చేతులతో పంపించేస్తారు. పదో వచనంలో ఉంది. పదకొండవ వచనంలో రెండో దాసులు ఏం చేస్తారు? కొట్టి అవమానపరిచి పంపించేస్తారు. మూడు, మూడో వాడిని పంపగా గాయపరిచి అక్కడే ఉంచేసి త్రోసి వేస్తారు. నాలుగు, నా ఆ యజమానుడు అనుకుంటాడంటే వారసుడినైనా పంపుదాం, కనీసం పంపితే వాళ్ళు అతనికైనా భయపడతారేమో అని వారసుని కూడా పంపిస్తాడంట. కానీ వాళ్ళు ఏం చేస్తారు? ఆ రైతులు అతన్ని సంహరిస్తారు. అయితే ఇక్కడ మనం ద్రాక్ష తోటని భూమి కింద, అంటే యెహోవా తండ్రి సృష్టించిన ఒక భూమి కింద తీసుకుందాం. యజమానుడు ఎవరంట? తండ్రి, యెహోవా తండ్రి. మూడు, పంపబడిన దాసులు. ఇక్కడ పంపబడిన దాసులు ఎవరు అని తెలుసుకోవడానికి రెండో రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం పదమూడో వచనం చూడండి. రెండో రాజులు పదిహేడో అధ్యాయం పదమూడో వచనం. నా ఆజ్ఞలను కట్టడలను ఆచరించుడని సెలవిచ్చి ప్రవక్తలందరి ద్వారాను దీర్ఘదర్శుల ద్వారాను యెహోవా ఇశ్రాయేలు వారికి యూదా వారికి సాక్ష్యం పలికించెను. ఇక్కడ మనం చూస్తే ఆయన ఏం చేస్తున్నారంట? యజమానుడు, ద్రాక్ష తోట యజమానుడు తన పంటకు వచ్చిన భూమి యొక్క డబ్బుల్ని తీసుకురమ్మని పంపిస్తాడు. అలాగా ఇక్కడ యెహోవా తండ్రి తన ఆజ్ఞలని కట్టడలని ఆచరించమని అక్కడ యజమానుడు ఎలాగైతే దాసుని డబ్బుల కోసం పంపిస్తాడో, ఇలా యెహోవా తండ్రి మన దగ్గరికి ఎవరిని పంపిస్తారంట? ప్రవక్తలను పంపిస్తారంట, దీర్ఘదర్శుల్ని పంపిస్తారంట. ఎందుకు? యూదా వారికి ఇశ్రాయేలు వారికి సాక్ష్యం పలికించి నమ్మకం కలిగించడానికి. అయితే ఇక్కడ ఆజ్ఞ ఏంటి? యెహోవా ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను మనం ఆచరించి ఫలించి ఆయనకి విధేయత కలిగి ఉండాలని ఆయన ఆశిస్తున్నారు. అంతేకాదు, అయితే ఈ తోటవారు ఎలా అయితే ఇబ్బంది పెడతారో దాసుల్ని, అలాగే మన యెహోవా తండ్రి మన ప్రభు అయిన యేసుక్రీస్తు గారు పునరుద్ధాన చనిపోయి తిరిగి లేచి పునరుద్ధానుడు అయ్యాక ఎలాగైతే ప్రవక్తలు బోల్డు మంది బోల్డు స్థలాలకి వెళ్ళారండి, చాలా మంది ప్రవక్తలు. ఆ ప్రవక్తలంట చాలా మంది చంపబడ్డారు. ఎలాగైతే దాసులు ఇబ్బంది పడ్డారో ఇక్కడ కౌలు రైతులలో చేతుల్లో, అలాగా ఈ యొక్క దేవుడు పంపించిన ప్రవక్తలు అలాగే హింసించబడ్డారు, చంపబడ్డారు, చాలా మంది హతసాక్షులు కూడా అయ్యారంట. అయితే లూకా సువార్త ఇరవై అధ్యాయం పదమూడులో టు పదిహేనులో చూడండి ఒకసారి. ఆ యజమాని కుమారుడు వారు చంపేస్తారు. ఇక్కడ యజమాని కుమారుడు ఎవరండి? యెహోవా తండ్రి యొక్క కుమారుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు గారు. అయితే ఈ తోటలో పనివారంటే మన భూమి మీద అన్యజనుల్ని తీసుకుందాం. వారికి తెలీదు దేవుని కుమారుడు అని, వాళ్ళు నమ్మటలేదు. లూకా సువార్త ఎందుకు ఎందుకు నమ్మట్లేదు, ఎందుకు చంపాలనుకున్నారు చూద్దాం. లూకా సువార్త ఇరవై అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి.
అయినను ఆ ఆ కాపులు అతనిని చూచి, ఇతడు వారసుడు, ఈ స్వాస్థ్యము మనదగునట్లు ఇతని చంపుదము రండని
అయినను ఆ కాపులు అతన్ని చూచి, ఇతడు వారసుడు, ఈ స్వాస్థ్యము మనదగునట్లు ఇతని చంపుదము రండని
ఒకరితో ఒకరు ఆలోచించుకొని అతనిని ద్రాక్ష తోట వెలుపలికి త్రోసివేసి
ఒకరితో ఒకరు ఆలోచించుకుని అతని ద్రాక్ష తోటలోకి త్రోసివేసి. చాలండి.
చంపిరి.
ఇక్కడ చేస్తారు, చంపేస్తారండి. ఎందుకు చంపుతారు అంటే మన యెహోవా తండ్రి అన్యజనులు ఎందుకు చంపుతారు, ఎందుకు? అది ఒకసారి మార్కు సువార్త పదిహేను అధ్యాయం ఒకటో వచనం చూడండి. ఉదయము కాగానే ప్రధాన యాజకులను, పెద్దలను, శాస్త్రులను, మహాసభ వారందరూ కలిసి ఆలోచన చేశారు ఏమని? యేసును బంధించాలని. ఇక్కడ ఎలాగైతే యజమాని తోటలో యొక్క కుమారుణ్ణి బంధించి చంపివేస్తారో అలాగే యెహోవా తండ్రి యొక్క కుమారుణ్ణి కూడా ఈ అన్యజనులు చంపాలని అనుకుంటారు. ఎందుకు చంపాలనుకుంటారంటే కీర్తన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం చూడండి. కీర్తన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములలో
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురంట. ఆయన దేవుడు ఎవ్వరు లేరు, మేమే, ఈ లోకమంతా మాదే, ఇదంతా మేమే రాజ్య పరిపాలన చేయాలి. వాళ్ళు అలా అనుకుని అతిశయపడుతున్నారంట. అతిశయపడటం అంటే ఏంటంటే దురాశ, గర్వించడం. దురాశ అంటే ఏంటంటే greedy, అంటే మితిమీరిన వస్తువు ఏదైనా సరే, డబ్బు, భోజన విషయాలు కానీ లేకపోతే ఏదైనా సరే మితిమీరినంత వరకు మితిమీరిన వరకు రావాలి, సంపాదించాలి అనే ఒక దురాశ. అయితే ఎవరు ఇలా చేశారంట? ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు కూడా దేవుణ్ణి బంధించి ఇదంతా మాదే, ఇక్కడ దేవుడు అనేవారు ఎవరు లేరు అని ఆయన్ని వారు బంధించి ఇదంతా కూడా స్వాస్థ్యం మాదే అని చేసుకోవాలని అనుకున్నారంట. ఇక్కడ సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి.
చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప అత్తురపడును, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలీదు. ఎక్కువ సంపాదించేయాలి, చాలా ఈజీగా సంపాదించేయాలి, దురాశతో సంపాదించాలని కొంతమంది ఉంటారు. వాళ్ళు కూడా తినడం మర్చిపోతారు. అలాంటి వాళ్ళు సంపద ఏమవుతుందంట? దరిద్రత వస్తుందంట వాళ్ళకి. అంతేకాదు మేలు చేయవాడు ఎవ్వరూ ఉండరంట వాళ్ళకి. కీర్తన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో ఉంటది. అలాంటి వారికి మేలు కూడా ఎవరు చేయరంట. అంతేకాదు దురాశ అంటే మనకి ఏదైనా ఎక్కువ కావాలనుకోవడం, డబ్బు, అహంకారం, ఆహారం, ఏ పక్కనోడు ఏమైపోతున్నా కూడా అవసరం లేదు అని సంపాదించుకోవాలని అనుకోవడం దురాశ. అయితే అది అలాంటి వారికి ఏమొస్తుందంటే దరిద్రత వస్తుందంటండి. అంతేకాదు మూడో అధ్యాయం పదకొండవ వచనంలో
మోసం చేత సంపాదించిన ధనము
మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును.
క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకొను.
అంతే అంచాలండి. ఎందుకు ఉపయోగం లేదంటండి, క్ష క్షణకాలం అయిపోతుంది, సింపుల్. అయితే ఒకటో తిమోతి పత్రిక ఆరో అధ్యాయం ఆరు నుంచి పది వచనాల్లో ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోతారంట. తొలగిపోయి బాధల్లో తమను తామే పొడుచుకుంటారంట. దీనికి అర్థం ఏంటంటే ధనాపేక్ష, మనం ఆదివారం గుడికి రారు కొంతమంది. ఎందుకు? ఎందుకంటే పని ఉంటుంది, పనికి వెళ్తే డబ్బులు వస్తాయి. ఆ రోజు విశ్రాంతి దినం. దేవుడు ఆది నుండి చెప్పింది ఏంటంటే విశ్రాంతి దినం. ఆయన కూడా విశ్రాంతి విశ్రాంతి తీసుకున్నారంట. ఆ రోజు కూడా ఆయన విశ్రాంతి తీసుకోవడం వల్లనే ఇంకా బాగా చేయగలిగారు. అది మనం దేవుణ్ణి పూజించిన, దేవుణ్ణి ఆరాధించడానికి తీసుకోవాల్సిన దినం. కానీ కొంతమంది అంట ధన ధనం సంపాదించేద్దాం, పనికి వెళ్ళిపోయి ఆ రోజున ఏదో వచ్చేస్తుందని లేటుగా రావడం, కొంతసేపు కూర్చోవడం, ఏదో పని చేయడం వెళ్ళరంట. అలాంటి సమయంలో సంపాదించే సొమ్ము దరిద్రత తీసుకొస్తుందంటండి. అంతేకాదు ఈ దురాశ వల్ల దేనికి సమానం చూద్దాం. ఒకటో కొరింథీ పత్రిక పదో అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి. ఒకటో కొరింథీ పత్రిక పదో అధ్యాయం పద్నాలుగో వచనం. కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి. ఇక్కడ ఎందుకు విగ్రహారాధన గురించి నేను చెప్తున్నానో చూడండి. విగ్రహారాధన దూరంగా పారిపోమంటున్నాడంట. ఇక్కడ ధనాపేక్ష అన్నారు కదా ఇందాకే, ధనాపేక్ష అంటే ధనం ఎక్కువ సంపాదించాలని కోరుకోవడం దురాశది ప్లస్ విగ్రహారాధన. ఇక్కడ ధనం అనేది భూ సంబంధమైన విషయం. మన కోసం మనం చేసుకోవాలి, మనమే సృష్టి మనమే సంపాదించుకోవాలి అని అనుకోవడం విశ్రాంతి దినంలో కూడా మనం చేయాలి, సంపాదించాలి అనుకోవడం భూ సంబంధమైన విషయం ఇక్కడ. అలాగే విగ్రహారాధన కూడా ఒక వ్యసనం అంట, భూ సంబంధమైన వ్యసనం ఈ విగ్రహారాధన అనేది. అలాగా మనం అన్ని జనులు తీసుకున్న మోషే కాలంలో ఆయన కొండ మీదకి వెళ్తారు నలభై రోజులు దేవుని దగ్గరికి ఆజ్ఞల కోసం. ఈ నలభై రోజుల్లోనే అన్యజనులు పిచ్చి పిచ్చివారిలాగా ఏం చేస్తారంటే ఏవేవో రకరకాల షేప్స్ లాంటి తయారు చేసుకుని దేవుణ్ణి విగ్రహారాధన మొదలు పెడతారు. ఉండలేరు, బంగారపు వాటితో చేసుకొని వాటిని పూజించడం చేస్తారు. అది కూడా ఏంటి, భూ సంబంధమైన వ్యసనం. మన మనం ఎలాగైతే ఆదివారం సన్నిధికి రాకుండా ఆ సమయంలోనే ఏదో పనికి వెళ్ళి డబ్బులు సంపాదించాలి అని అనుకుంటాం, అలాగే కూడా ఈ ఈ యొక్క విగ్రహారాధన భూ సంబంధమైన ఒక వ్యసనం అంట. అయితే మన యెహోవా తండ్రి ఇచ్చిన ధర్మశాస్త్రం, మన బైబిల్ని మనం వదిలిపెట్టకూడదు, వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళకూడదు, గుడులకి వెళ్ళకూడదు. ఇప్పుడు కొండలెక్కేసి ఏవేవో చేసేస్తూ ఉంటారు మన వాళ్ళే, అలాంటివి తగ్గించుకోవాలి, అవి అవసరం లేదు. నిజమైన దేవుణ్ణి నువ్వు నమ్మగలిగితే ఇంక ఇవన్నీ అవసరం లేదు. ఇదంతా నువ్వు నిజాయితీగా నీ మనసులో నువ్వు అనుకోవాలి. చూడక నమ్మిన వారు ధన్యులంట. ఆదికాండం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, నీవు మన్నే కనుక తిరిగి మన్నే పోదువు. అంటే ఏంటి, నువ్వు మళ్ళీ భూమిలోకి వెళ్ళిపోతావు, భూమి నుంచే సృష్టించబడ్డావు, భూమిలోకే వెళ్ళిపోతావు. అంతేకాదు మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, మనుష్యుడు ధనముతో జీవించడు గాని దేవుని నోటి మాట వెలువడు ప్రతి మాటతో జీవించునంట. దేవుని చేత వెలువ చెప్పబడే ప్రతి మాటతో జీవిస్తాడంట. తనలో ఉన్న దురాశ కానీ, అహంకారం కానీ, అప్పటికప్పుడు డబ్బులు సంపాదించాలని ఉండే బలం కానీ దానివల్ల కాదంట. ఈ ఇప్పుడు మాకు నోటి నుండి వెలువడే ప్రతి మాటతో జీవిస్తాను అంటున్నారు కదండి, ఎలా వినిపిస్తాయి దేవుడి మాటలు మనకి? ఆదివారం పాస్టర్ గారు ప్రసంగాలు చెప్తారు చూడండి, గొంతు చించుకొని, ఆటల్లో వినిపిస్తాయి. ఆటల్లోనే దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వు ఆదివారం పనికి మానేసి ఇక్కడికి రావాలి. అంతేకాకుండా ఆదివారం సాయంత్రం ఆరు దాటాక పాస్టర్ గారు ఫోన్ రాకూడదు, పీటర్ గారు సుజయ్ గారు అటెండెన్స్ వెయ్యాలి అని ముఖం చూపించి పారిపోకూడదంట. అంతేకాదు ఇక్కడ మనం బలం కోసం, భౌతికంగా బలం కోసం భోజనం చేస్తాం, మూడు పూట్ల తింటాం, స్నాక్స్ కూడా చేస్తాం, కొంతమంది ఆరు పూటలు కూడా తీసుకుంటారు. కానీ బలంగా బరువుగా బాగానే ఉంటుంది, భౌతికంగా బాగానే ఉంటుంది. కానీ దేవుని దగ్గరికి ఈ మన్ను మన్ను అనేది వెళ్ళదు, భూమిలోనే ఉండిపోతాం. పైకి దేవుని దగ్గరికి చేరుకునేది ఏంటి? ఆత్మ, నీ యొక్క ఆత్మ. ఆ ఆత్మ ఎలా ఉండాలి? బలంగా నీరసంగా ఉండకూడదు. ఎలా ఉండాలి? బలంగా దేవుని వాక్యంతో శక్తిగా బలంగా ఉండాలంట, నింపబడాలి. అప్పుడే నీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది, నీరసపడిపోయి ఇక్కడే ఉండిపోతుంది లేకపోతే. లూకా సువార్త ఇరవై అధ్యాయం పదహారవ వచనం చూస్తే, ఆ తోట యజమానుడు వారిని సంహరించి తన తోటలో ఇతరులకు ఇచ్చెనంట. అయితే ఇక్కడ దురాశ గల వారిని అవిధేయతగా మనం తీసుకుంటే యెహోవా ఏం చేస్తారు? యెహోవా తండ్రి కూడా విధేయతకు ఆస్కారం ఇవ్వలేదంటండి. ఆది కాండం మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఆదాం గారిని అవ్వమ్మ గారిని, ఆదాము అవ్వను కూడా తోటలోంచి తోసివేస్తారు. ఎందుకు? అవిధేయత వల్ల, వాళ్ళు చెప్పిన మాట వినకపోవడం వల్ల వాళ్ళని తోటలోంచి తోసివేస్తారు. అలాగే ఈ యజమానుడంట ద్రాక్ష తోట నుంచి తన దాసుని పంపివేస్తాడంట. ఆది కాండం మూడో అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి.
అందుకు దేవుడైన యెహోవా
అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ
సర్పముతో, నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానవై
నీవు శపించబడిన దానివై
నీ కడుపుతో ప్రాకుచు నీ బ్రతుకు దినములన్నీ
నీ కడుపుతో ప్రాకుచు నీ బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు.
మన్ను తిందువు.
ఎందుకు పనికి రాకుండా అయిపోతావు, భూమి మీద నడుస్తావు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సర్పము అవ్వ అవ్వగారిని ప్రేరేపించింది, అవిధేయత చూపించింది. దేవుని సృష్టిలో భాగమైన సర్పము దేవుని ఆజ్ఞను తెలిసి కూడా ఆవిడ్ని ప్రేరేపించింది. ఇద్దరు అవిధేయత కలిగి ఉన్నారు. దురాశ కలిగిన సర్పాన్ని దేవుడు శపించాడంట. ఏమని? నీ నువ్వు నీ కడుపు మీద ప్రాకుతావు, అంతేకాదు నీ బ్రతుకుల దినములన్నీ కూడా మన్ను తింటావు, డస్ట్, మట్టి మట్టి తిని బ్రతుకుతావని శపిస్తాడంట. అంతేకాదు లూకా సువార్త ఇరవై అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయనంట.
నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను.
ఇక్కడ ఈ రాయిని చూస్తే మన యేసుక్రీస్తు ప్రభు వారండి. ఆయన్ని వీరందరూ కూడా ద్వేషించారు. అన్యజనులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు అందరూ కూడా ద్వేషించారు యేసు ప్రభు గారిని. కానీ ఆయనే మూలరాయ్యాడు. ఆయన విశ్వాసం బట్టి, విధేయత బట్టి, తండ్రి మాట విధేయతకు బట్టి ఆయనే మనకు దేవుడుగా నిలిచారు. ఇక్కడ రాయిగా ఉన్నారంటే ఆయన మనసు రాయని కాదు. ఇక్కడ ఆయన క్రైస్తవానికి విశ్వాసానికి ఒక కార్నర్ స్టోన్, మెయిన్ పాయింట్ అయ్యారంట. అంతేకాదు గలతీయులు ప-, గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. మనం ఎలా ఉండాలి, యేసు ప్రభు మనం ఎలా ఉండాలి అని చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
ఒకరినొకరుము
ఒకరినొకరము
విచారమునకు
వివాదము రేపకయు ఒకరి యందు ఒకరు అసూయ పడకయు వృధాగా అతిశయ పడకయు ఉందాము.
రేపకయు ఒకరినొకరు వృధాగా అతిశయపడకయు.
ఎలా ఉండాలంట? వివాదము, గొడవలు పెట్టుకోకూడదంట. రెండు, అసూయ పడకూడదంట. మూడు, అతిశయ పడకూడదంట. ఇక్కడ అతిశయపడద్దు అని రాసింది. అసలు అతిశయపడడం అంటే ఏంటి? గొప్పలు చెప్పుకోవడం, గర్వించడం. కొంతమందికంట ఆధ్యాత్మిక అహంకారం ఉంటుందంటండి. ఎవరికైనా తెలుసా ఆధ్యాత్మిక అహంకారం అంటే ఏంటంటే, నువ్వు క్రైస్తవంలో, యోబు గారి స్నేహితులు ఉన్నారా, నువ్వు క్రైస్తవంలో ఉన్నావు, ఏమొచ్చింది నీకు అని చెప్తున్నారు. ఏమీ లేదు నీకు, నువ్వు ఇక్కడ ఉన్నావు కానీ మేము ఎవరిని పూజించట్లేదు, మేము హాయిగా ఉన్నాం. కానీ నువ్వు ఎన్నో భయంకరమైన బాధలు, కష్టాలు ఉన్నా సరే చాలా భయంకరమైన స్థితిలో దిగజారిపోయావు. కాబట్టి వాళ్ళు ఏం చూపిస్తున్నారు, ఇంకా ఆధ్యాత్మిక అహంకారం చూపిస్తున్నారంట. దెప్పు పొడుపు మాటలు చేస్-, చెప్తారంట, సహాయం చేయకపోరు, దెప్పు పొడుపు దెప్పు పొడుపు మాటలు చెప్తా ఉంటారంట. అంతేకాదు, నీ పరిస్థితిని అనుకూలంగా తీసుకొని నిన్ను ఇంకా బాధ పెట్టేవారుగా ఉంటారంట. కానీ దేవు ప్రభువైన యేసుక్రీస్తు గారు ఏమని సెలవిస్తున్నారంటే, అలాంటి ఆధ్యాత్మిక అహంకారానికి మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఒకటి నుంచి ఐదు వరకు చూడండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఒకటి నుంచి ఐదు. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. మూర్ఖులారా, మూర్ఖుల వలె ఉండొద్దు, తీర్పు తీర్చడానికి మీరు సరిపోరంట. రెండు, మీరు తీర్పు తీర్చు చొప్పునే మిమ్మ మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పునే మీకును కొలవబడును. మీరు what happens will return. మీకు ఏది చేస్తారో మీకు అదే తిరిగి వస్తుంది. మూర్ఖుల వలె ఉండకండి. మీరు మూడో చూడండి, నీ కంటిలో ఉన్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా? నీ దగ్గర చాలా భయంకరమైన దారుణ దారుణమైన విషయాలు ఉంటాయి, అవన్నీ వదిలేసి నీ పక్కన ఉన్న వాడిని చూస్తాం అన్నమాట. అప్పుడు బాగా చూడగలుగుతాం. ముందు నీది నువ్వు చూసుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు గారు చెప్తున్నారు. నాలుగో అధ్యాయం, నీ నీ కంటిలో దూలం ఉండగా నీవు సహోదరుని చూచి నీ కంటిలో ఉన్న నలుసు తీసి, నీ దగ్గర భయంకరమైన పాపం ఉంటది, భయంకరమైన ద్వేషం, దురాశ ఎన్నో ఉంటాయి. కానీ పక్కనోడు ఏదైనా స్థితి బాగాలేదంటే నువ్వు దేవుణ్ణి పూజిస్తున్నావు కాబట్టి నీకు పరిస్థితి బాగాలేదని దెప్పి పొడుస్తారంట, నిన్ను ఇంకా తీసివేస్తారు, కిందకు తోసివేస్తారంట. అంటే నీ యొక్క భక్తిని చూసి వాళ్ళు ఓర్చలేరంట. ఐదో ఐదో చూడండి, వేషధారి మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. వేషధారులు అంట, అన్యజనులు అంట. మన చుట్టూ అన్యజనులే కదండి ఉంటారు. అలాంటి వాళ్ళని మనం చూస్తాం. అలాంటి వారిని అతిశయపడద్దని ప్రభువైన యేసుక్రీస్తు గారు చెప్తున్నారు. అతిశయపడటం వల్ల, అతు అసూయపడటం వల్ల లాభం లేదంట. దురాశ కూడా కేవలం ఏమి చేసినా ప్రభువైన యేసుక్రీస్తు గారు పరలోక రాజ్యంలోకి వెళ్ళడానికి మనం సిద్ధంగా ఉండాలంట. ఇవన్నీ కూడా చేసేవారిని అధిగమించాలి, పక్క త్రోసివేయాలి, పట్టించుకోకూడదు. సరే, పట్టించుకోకూడదు అన్నారు, అంత బాగానే ఉంది, కానీ ఎలా ఉండాలంట? మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు చూడండి. ముప్పై మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిది, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. మీరు అన్యజనుల్ని వాళ్ళు చెప్పే మాటలు చూసి త్రొట్టిల్లపోకూడదంట. యూజ్లెస్, యూజ్ లేదు వాళ్ళు చెప్పే మాటల వల్ల. వాళ్ళు దేవునికి ఎందుకు పనికిరాని వారిలాగా లెక్కంట. ముప్పై తొమ్మిదో వచనం చూడండి, తన ప్రాణము దక్కించుకొనువాడు దాన్ని పోగొట్టుకొనును. ప్రాణము దురాశతో తన ప్రాణమే ముఖ్యం అనుకొని జీవించేవాడు ఉంటాడు. అలాంటి వాడికి ఉపయోగం లేదు, అది ఎప్పటికైనా పోతుంది, క్ష క్షణకాలంలో పోతుంది. కానీ నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకొను. నీవు దేవుణ్ణి ఎంత శ్రమిస్తే అంత దేవుడు నీకు హెచ్చిస్తారంట. నీవు ఎప్పుడు చూసినా అన్ని జనులు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని బాధపడకూడదంట, త్రొట్టిల్లపోకూడదు. నీకు భయం భక్తి కూడా రెండు ఒకేసారి కలిగి ఉండాలి. ఆయన ద్వారా సమస్తమును కలిగి ఉందంట. ఒకటో కొరింథీ ఎనిమిదో వచనం ఆరో వచనం చదవండి. ఆయన యేసుక్రీస్తు ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. మనం నమ్మకం ఉంచాలంట, ఆయన తిరిగి వస్తారని మనం త్రొట్టిల్లిపోకుండా ఆయన దారిని నడుస్తూ నిజాయితీగా ఉండాలంట. అయితే ఈ ద్రాక్ష తోట యజమానుడు ఎలాగైతే ప్రభు తన కుమారుని పంపించి చేశారు, మన దగ్గర కూడా ప్రవక్తలందరినీ పంపించారు. కానీ అన్యజనులు అక్కడ వాళ్ళని చంపివేస్తారు. మన ఎక్కడ ఎలాగైతే మన యూదుల దగ్గరికి ప్రవక్తలందరినీ పంపించినా సరే, యేసు ప్రభు గారిని పంపించినా సరే అందరినీ వేస్తారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటండి, అన్యజనులు వాళ్ళందరూ కూడా అక్కడ భయంకరమైన స్థితిలో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. ఎక్కడెక్కడో ఏవో జరుగుతూ ఉంటాయి. అలాగా మనం త్రొట్టిల్ల పోకుండా చూ చూడక నమ్మిన వారు ధన్యులు అని మనం నమ్మాలి. దేవుడిచ్చిన చిన్న వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.